స్థలం అనేది ఎంతో మందికి ఆశ్రయ స్థలంగా ఉండాలి అని కోరుతున్నాడు ద లార్డ్ విల్ వాంట్స్ టు లివ్ హియర్ దేవుడు ఇక్కడ నివసించాలని ఆశపడుతున్నాడు వెన్ ద ఎనిమీ కమ్స్ శత్రు వచ్చినప్పుడు ద లార్డ్ విల్ రోర్ లైక్ ఎ లయన్ దేవుడు ఒక సింహము వలె గర్జించనై ఉన్నాడు ఇఫ్ హిస్ స్పిరిట్ ఇస్ హియర్ ఆయన ఆత్మ ఇక్కడ ఉంటే ద స్పిరిట్ ఆఫ్ గాడ్ విల్ బి లైక్ ఎ రిఫ్యూజ్ దేవుని ఆత్మయే మనకొక ఆశ్రయంగా ఉంటుంది

ఇస్రాయేలీలకు దుర్గంగా ఉండును యు మే బి థింకింగ్ నీవు అనుకోవచ్చు ఐ డిడ్ నాట్ హావ్ ఎనీ జాబ్ నాకు ఎలాంటి ఉద్యోగం లేదు ఇఫ్ ఐ బీ ఇన్ ద సిటీ నేను నేనే కనుక ఆ సిటీలో ఉంటే పట్టణంలో ఉంటే ఐ విల్ సర్టెన్లీ గెట్ ఎ గుడ్ జాబ్ నాకు ఖచ్చితంగా ఒక మంచి ఉద్యోగం వచ్చేది వాట్ ఇస్ దిస్ ప్లేస్ ఏంటి ఈ స్థలము లైక్ ఎ హ్యామ్లెట్ ఇట్స్ నాట్ ఈవెన్ ఎ విలేజ్ ఇది ఒక గ్రామంగా కూడా లేదు ఇంకా దానికంటే తక్కువగానే ఉంది కుగ్రామము వాల్ కన్ ఐ గట్ హియర్ నాకేం దొరుకుతుంది ఇక్కడ సింప్లింగ్ ప్రేయింగ్ పేయింగ్ కేవలము ప్రార్థించట ప్రార్థించారు మస్ట్ స్నో గాడ్ ఈజ్ ఏ రిఫ్యూజ్ ఫర్ అస్ కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడే మనకు ఆశ్రయము అని నోబడి హెస్ సఫిషియంట్ హ్యాపీనెస్ అండ్ సస్ఫాక్షన్ దిస్ ఫర్ ఎవరికి కూడా నిజానికి లోకంలో ఉన్న వారికి ఎలాంటి సంతృప్తి సంతోషం అనేది నిజమైన సంతోషం ఏమాత్రం వాట్ ప్రామిస్ వి సి ఇన్ బుక్ ఆఫ్ జో యెల్ కానీ ఈ యోవెల్ గ్రంథంలో ఇక్కడ మనము ఎలాంటి వాగ్దానాన్ని మనం చూస్తున్నాము వి హెవ్ లివింగ్ సేఫ్లీ హియర్ మనం ఇక్కడ ఎంతో సురక్షితంగా నివసిస్తున్నాము బికాస్ ద లోడ్ ఈస్ హియర్ ఎందుకంటే దేవుడి ఇక్కడ ఉన్నాడు వి కాల్ ఇట్స్ జయం మనం దీన్ని సి ఓనో అని పిలుస్తున్నా సీన్స్ వి కాల్ ఇట్స్ జయం మనం దీన్ని సిఓనో అని పిలుస్తున్న వి హెవ్ ద ఫేఫ్ దట్ గోడ్ విల్ రో అందును బట్టి మనకు ఇఫ్ ఎనీ ఇఫ్ ఎనీ వికెట్ పర్సన్ కమ్ ఎవరో ఒక దుష్టుడు వచ్చినా కూడా ఇందులోనికి గాడ్ విల్ రోర్ ఎట్ దెమ్ దేవుడే వారి విషయమై గర్జిస్తాడు వారిని ఎదురిస్తాడు దేర్ విత్ కరేజ్ అలాంటి ధైర్యంతో వీరుంటారు దేర్ ఆర్ సమ్ స్మాల్ చిల్డ్రన్ ఆల్సో ఆర్ హియర్ ఇక్కడ కొంతమంది చిన్న పిల్లలు కూడా ఉంటారు దేర్ ఆల్సో విత్ బ్రేవ్నెస్ అండ్ కరేజ్ దేర్ లివింగ్ హియర్ వారు కూడా ఎంతో ధైర్యంతో తెలివితో ఇక్కడ ఉంటారు గాడ్ గివ్ దెం ఫెయిత్ దేవుడు అలాంటి విశ్వాసాన్ని ఇచ్చాడు వారికి

ఐ లేడ్ ద ఫౌండేషన్ హీ సేస్ దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని హీ లేట్ ద ఫౌండేషన్ పౌల్ లేట్ ద ఫౌండేషన్ పౌల్ పునాది వేశాడు వి మస్ట్ రియర్లీ విత్ ద వర్డ్ ఆఫ్ గాడ్ స్టడీ ద వర్డ్ ఆఫ్ గాడ్ మనము సరియైన రీతిగా నిజంగా దేవుని వాక్యం చదవాలి ఇఫ్ యూ స్టడీ ద వర్డ్ ఆఫ్ గాడ్ విత్ స్పిరిట్ మనము దేవుని ఆత్మ సహాయంతో దేవుని వాక్యం చదివినట్లయితే గాడ్ విల్ మేక్ యూ టు నో

కనీసము నెలకు ఒక్కరినైనా గానీ శిష్యులుగా రీడ్ అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యంలో సఫలు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు

ఆయన చిత్తము చేయులాగున ఇఫ్ యు డోంట్ నో దిస్ నీకు ఈ విషయము తెలియకపోతే యు కెనాట్ మేక్ ఎనీబడీ ఎ డిసైపుల్ నీవు ఎవర్ని కూడా శిష్యులుగా చేయలేవు యు కెనాట్ సీ ద రియల్ ఫ్రూట్ నీవు నిజమైన ఫలమును ఎంత మాత్రం చూడలేవు హి వాంట్స్ యు టు బి ఎ రియల్ డిసైపుల్ ఆయన నిన్ను ఒక నిజమైన శిష్యుడిగా చూడాలనుకుంటున్నాడు హి వాంట్స్ యు టు మేక్ అదర్స్ డిసైపుల్స్ ఇతరులను కూడా నీవు శిష్యుడిగా చేయాలి అని ఆశపడుతున్నాడు వాట్ ఆర్ యు డుయింగ్ నీవేం చేస్తున్నావు ఆర్ యు లైక్ ఎ ఫూల్ నీ ఒక అవివేకిగా ఉన్నావా అజ్ఞానిగా ఉన్నావా సిట్టింగ్ సమ్ వేర్ ఎక్కడో కూర్చోవడం కలెక్టింగ్ సమ్ న్యూస్ ఏదో ఒక వార్తలు సేకరించు ఆర్ యు ఎ ఫూల్ నీ ఒక అవివేకివా ఆర్ యు మేకింగ్ అదర్స్ ఫూల్స్ లేదా ఇంకా ఇతరులను అవివేకులుగా చేసేవాడివా రిపెండ్ పశ్చాత్తాపపడు ఫస్ట్ బికమ్ ఎ డిసైపుల్ మొట్ట శిష్యునిగా అవ్వాలి దెన్ ఓన్లీ యు కెన్ ప్రీచ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ అప్పుడు మాత్రమే దేవుని వాక్యాన్ని ప్రకటించు యు మస్ట్ నో దట్ యు డోంట్ హ్యావ్ రియల్ ఫేత్ నీకు తెలుసు నీకు నిజమైన విశ్వాసం లేదు యు మస్ట్ నో దట్ యు డోంట్ హ్యావ్ రియల్ ఫేత్ నీకు తెలుసుకోవాలి నీకు నిజమైన విశ్వాసం లేదు అని దీస్ ఆర్ ద ఎండ్ డేస్ ఎండ్ డేస్ ఇవి అంత్య దినాలు యు ఆర్ ఓన్లీ ప్రీచింగ్ నీవు కేవలం ప్రకటిస్తూ ఉన్నావు వాట్ ఆర్ యు ప్రీచింగ్ ఏం ప్రకటిస్తావు ఇఫ్ యు కమ్ టు జీసస్ నీవు యేసు వస్తే హి విల్ బ్లెస్ యు ఆయన నిన్ను దీవిస్తాడు హి విల్ గివ్ ఎ జాబ్ ఆయన నీకు ఉద్యోగం ఇస్తాడు ఇన్ హైదరాబాద్ దేర్ ఆర్ మెనీ జాబ్స్ హైదరాబాద్ లో ఎన్నో ఉద్యోగాలు ఉంటాయి యు గో టు హైదరాబాద్ నీవు హైదరాబాద్ కి వెళ్ళు హి విల్ గాడ్ విల్ బ్లెస్ యు దేవుడు నిన్న అక్కడ దీవిస్తాడు ఐ విల్ ప్రే ఫర్ యు నేను నీ కొరకు ప్రార్థిస్తాను మెనీ పీపుల్ కమ్ టు మీ చాలా మంది నా దగ్గరికి వస్తారు ఐ ప్రే ఫర్ దెం నేను వారి కొరకు ప్రార్థిస్తాను గో టు హైదరాబాద్ అండ్ గెట్ మెనీ జాబ్స్ హైదరాబాద్ కు వెళ్లి ఉద్యోగాలు సంపాదించుకోండి ఆల్సో కమ్ టు us నీవు కూడా మా యుద్ధకు వస్తావు యు బీ కన్వర్టెడ్ నీవు మారాలి జీసస్ లవ్స్ యు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు యాక్సెప్ట్ జీసస్ యేసును అంగీకరించు దట్స్ ఆల్ యు ఆర్ డూయింగ్ అదే నువ్వు చేస్తున్నావు యు ఆర్ నాట్ ఏబుల్ టు మేక్ ఎనీ డిసైపుల్ నీవు ఆ రీతిగా శిష్యులను చేయలేకపోతున్నావు రిపెంట్ ఫర్ దిస్ థింగ్స్ దీని ఈ విషయాలన్నిటి కొరకు ఎట్ లీస్ట్ ఫ్రమ్ నౌ ఎట్ లీస్ట్ ఫ్రమ్ నౌ ఆన్వర్డ్స్ కనీసం ఇప్పటి నుండి అయినా అటెండ్ టు ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా తీసుకోండి స్టడీ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యాన్ని చదవండి ద కమాండ్మెంట్ ఆఫ్ జీసస్ దేవుని లాస్ట్ కమాండ్మెంట్ ఆఫ్ జీసస్ యేసుక్రీస్తు యొక్క చివరి ఆజ్ఞ గో అండ్ ప్రీచ్ వెళ్ళి సువార్త ప్రకటించండి దెన్ మేక్ డిసైపుల్స్ ఫర్ హిమ్ ఆ తర్వాత ఆయన కొరకు శిష్యులను సిద్ధపరచండి లెట్స్